హాయ్ అండి, ఈరోజు నేను పీతల కర్రీ చేస్తున్నాను. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక ఆరు పచ్చిమిర్చి కట్ చేశాను.
మసాలా పేస్ట్ కోసం కొబ్బరి, సోంపు, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, చెక్క, లవంగ, యాలకు ఇవన్నీ కలిపి పేస్ట్ చేస్తానండి. ఆయిల్ కాగిందండి, ఆవాలు వేసాను, పేలుతున్నాయి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉల్లిబొందు, కరివేపాకండి. పీతల కూర, అదే రొయ్యలు ఇలాంటి వాటిల్లో ఉల్లిబొందు వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఉల్లిపాయలు మగ్గటం కోసం కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి రెండు టేబుల్ స్పూన్లు చూపించాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు చేసి పెట్టుకున్న పేస్ట్ వేస్తున్నాను.
ఈ పేస్ట్లో పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ మిరియాలు కూడా వేసానండి, చూపించటం మర్చిపోయాను.
అలాగే టమాటా అండి, ఒకటి పెద్ద టమాటా ఒకటి కోసాను. ఇప్పుడు కారం కూడా వేస్తున్నానండి. నాలుగు నాలుగు స్పూన్లు అయితే వేసాను. అలాగే కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా వేస్తున్నా. ఇవన్నీ నూనెలో బాగా మగ్గాలండి. మసాలాలు ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు నూనెలో సిమ్లో కొంచెం మగ్గిస్తాను. చూడండి, నూనె తేలింది, బాగా నూనెలో ఫ్రై అయ్యిందండి మసాలా కారం అన్నీను. ఇప్పుడు పీతలు అయితే వేసేస్తున్నానండి. ఈ పీతలను కూడా కొంచెం సేపు సిమ్లో పెట్టి మంట పీల పీతలకి ఇది పట్టేటట్టు కొంచెం మగ్గించాలండి.
తర్వాత కర్రీకి సరిపడినంత వాటర్ అయితే పోస్తా. ప్రస్తుతం కొంచెంసేపు మగ్గిద్దామండి. ఇది పీతల కర్రీ ఈ పద్ధతిలో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మెయిన్ ఈ మసాలా అండి, మసాలా వేయాలి. పేస్టు పేస్ట్ వేస్తే గ్రేవీ వచ్చి మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. నూనెలో చక్కగా మగ్గిందండి. ఇప్పుడు వాటర్ పోస్తాను. పీతల కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం కరెక్ట్గా మసాలా పేస్ట్ ఇవన్నీ బాగా వేసుకోవాలి, సరిపడంత వేసుకోవాలండి. పేస్ట్ గ్రేవీ ఉంటే బాగుంటుంది కర్రీ. అలాగే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ బాగా వేసుకోవాలండి. అన్నీ కరెక్ట్గా వేసుకుంటే కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ అయితే ఉడుకుతుందండి. కొత్తిమీర, పుదీనా వేస్తున్నాను. అలాగే పుదీనా. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారా, నూనె పైకి తేలింది. నూనె తేలితే కర్రీ రెడీ అయిపోయినట్టే. స్మెల్ అయితే అదిరిపోయిందండి అసలు. టేస్ట్ కూడా అలాగ ఉంటుంది పీతల కర్రీ, మనం అన్నీ కరెక్ట్గా వేసుకొని చేసుకుంటే. పేస్ట్ మాత్రం వేసుకోండి. మీరు ఎవరైనా ఎప్పుడైనా పేస్ట్ వేయటం అలవాటు లేని వాళ్ళు ఒకసారి పేస్ట్ వేసి చూడండి, చాలా బాగుంటుంది. మన మసాలా పేస్ట్, కొబ్బరి, గసగసాలు ఇవన్నీ కలిపి చేసిన పేస్ట్ వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కూర చూస్తేనే చాలా నోరూరిపోతుందండి.
నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్స్ కూడా చేయండి. బాయ్ అండి.